పోట్లీ బటన్స్ తయారు చేసుకోవడం బిగినర్స్కి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, టెన్షన్ అవుతూ ఉంటుంది. ఏదైనా బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్కి వస్తే అలాంటి వర్రీ లేకుండా ఈ వీడియోని అయితే చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ముందు అయితే థర్మాకోల్ బాల్స్ అలాగే స్క్వేర్గా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. థ్రెడ్ కూడా అవసరం అవుతుంది. ఈ మూడింటిని అయితే రెడీగా ఉంచుకోవాలండి. ఉంచుకో రెడీగా ఉంచుకున్న తర్వాత ఇలా ఈ వీడియోలో చూస్తున్న విధంగానైతే క్లాత్ తీసుకొని అందులో ఈ బాల్ని, థర్మాకోల్ బాల్ని అయితే ఉంచి ఇలా థ్రెడ్తో టై చేసామంటే, ఇది చూస్తున్నారు కదా, ముడి వేయడం ఇట్లా ఇట్లా టెన్షన్ ఉంటుంది, అది కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరికైనా పూలమాల అల్లడం వస్తే మాత్రం ఇది చాలా యూజ్గా, దీనికైతే చాలా యూజ్ అవుతుందండి. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగానైతే తర పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకోవాలండి. రౌండ్ షేప్ రావడం కోసం అయితే ఇలా క్లాత్ని కాస్త నలిపినట్లయితే చాలా బాగా రౌండ్ షేప్ అయితే వస్తుంది. కొంచెం రింకిల్స్ కానీ స్క్వేర్లు కానీ ఇట్లా వస్తుంది కదా, అలాంటి టెన్షన్ లేకుండా ఈ విధంగానైతే పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. ఇట్లాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.